మిథున రాశి ఫలితాలు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి పదో తేదీ వరకు. ఒకటి. ఆర్థిక స్థితి, ఆదాయం సాధారణంగా ఉంటూ ఖర్చులు అదుపులో ఉంటాయి. రెండు. కార్యవ్యాపారం, కొత్త అవకాశాలు రాగలవు, శ్రమించి విజయం సాధించాలి. మూడు. ఉద్యోగం, ఉద్యోగ స్థాయిలో మార్పులు ఉండవచ్చు, మేనేజ్మెంట్కు అనుకూలంగా ఉండండి. నాలుగు. వ్యాపారం, లాభాలు స్థిరంగా ఉంటాయి, కానీ పెట్టుబడులు జాగ్రత్తగా చేయాలి. ఐదు. కుటుంబం, కుటుంబం నుండి మద్దతు లభిస్తుంది, మానసిక శాంతి పెరుగుతుంది. ఆరు. ఆరోగ్యం, అలసట, నిద్రలేమి సమస్యలు రావచ్చు, ఆరోగ్యపరంగా జాగ్రత్త. ఏడు. ప్రేమ మరియు వివాహం, కొత్త సంబంధాలకు అనుకూలంగా ఉంటుంది, అపార్థాలు నివారించండి. ఎనిమిది. ప్రయాణాలు, అనవసర ప్రయాణాలు తప్పించుకోవడం మంచిది. తొమ్మిది. పరిహారాలు, బుధవారం విష్ణు పూజ చేయడం, గ్రీన్ కలర్ దుస్తులు ధరించడం శుభప్రదం. పది. శుభ సమయం, ఉదయం ఉదయం తొమ్మిదింబావు నుండి ఉదయం పావు తక్కువ పదకొండు గంటల వరకు నిర్ణయాలకు అనుకూలం.